హాయ్ అండి, నమస్తే. నేను మీ సాయిలు, శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. మనం ఈరోజు చూపించబోయే saris soft cotton one twenty count అండి. ఫస్ట్ వన్ వచ్చి dark navy blue, one twenty count అండి. చాలా ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మీకు కౌంట్ చెప్తానండి నేను. కౌంట్ హండ్రెడ్ అయితే హండ్రెడ్ బై హండ్రెడ్ అని చెప్తాను, హండ్రెడ్ బై వన్ ట్వంటీ అయితే వన్ ట్వంటీ కౌంట్ అని చెప్తానండి. ప్రైస్ కూడా వేరియేషన్ అట్లానే ఉంటుంది. ఇది వన్ ట్వంటీ కౌంట్ అండి. ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది, చాలా స్మూత్ ఫినిషింగ్ అనమాట, చాలా సాఫ్ట్ ఉందండి. డార్క్ నావీ బ్లూ శారీకి ఇదిగో పైనుంచి ఇట్లాగే వస్తుంది, కింద బా స్కర్ట్ బార్డర్ టైప్లో వస్తుంది. నా లెమన్ ఎల్లో కలర్ డిజైన్, చిన్న టెంపుల్ డిజైన్, మళ్ళీ లెమన్ ఎల్లో మీద మీకు బ్లూ కలర్ వచ్చింది చూసారా. ప్రతి శారీకి కాంట్రాస్ట్లో స్కర్ట్ బార్డర్లో ఆపోజిట్ కలర్ టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి మీకు లెమన్ ఎల్లో కలర్ షిబోరి వచ్చిందండి. లెమన్ ఎల్లో కలర్ షిబోరి వచ్చింది. ఓకేనా, శారీ అంతా ఇట్లానే ఉంటుంది. ఇంకా ఇదిగోండి చీర అంతా ఇట్లా వస్తుందండి. మీకు చెప్పాలంటే ఇట్లా క్రాస్ లైన్స్ వస్తాయి. డార్క్ నావీ బ్లూ చాలా బాగుంది. ప్రైజ్ మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నానండి. వన్ ట్వంటీ కౌంట్ అయితే మనకి ఇది నైన్ హండ్రెడ్ దాకా ఉంది సాఫ్ట్ కాటన్. మీకు సెవెన్ ట్వంటీయే పడుతుందండి ఆఫర్ ప్రైస్. ఫ్రీ షిప్పింగ్ అండి, free shipping seven twenty free shipping అండి. మనం ఈ ఆఫర్లో సెవెన్ ఎయిటీ కూడా సేల్ చేసాము, ఇప్పుడు నేను సెవెన్ ట్వంటీకే ఇస్తున్నానండి. చూసుకోండి, చాలా బాగున్నాయి శారీస్. చూపిస్తాను కదండి, ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ ఫోటో తీసి వాట్సాప్ పిక్ పిక్ పెట్టాలండి. ఎట్లా ఆర్డర్ చేసుకోవాలని అడుగుతున్నారు, మీరు వాట్సాప్లో ఫోటో పెట్టి ఆ ఫోన్ నెంబర్ కూడా మనకి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. మీకు ఆ నెంబర్కి ఫోన్పే గూగుల్ పే ఉంది మేడం, దానికి ఫోన్పే గూగుల్ పే చేసేసి మీరు ఆ శారీ ఫోటో పెట్టి మమ్మల్ని అడగండి ఉందా లేదా అని. ఉంది అని అంటే కనుక మేము దానికి ఫోన్పే గూగుల్ పే చేసేసి మీ అడ్రస్ పెట్టేస్తే మేము మీకు పంపిస్తామండి. ఓకేనా. ఫస్ట్ శారీ వచ్చి బ్లూ కలర్ అండి, బ్లూకి లెమన్ ఎల్లో. నెక్స్ట్ శారీ మీకు ఫస్ట్ డిజైన్ చూపించాను కదండి, మీకు ఇలా స్కర్ట్ బార్డర్లో ఏదైతే కలర్ వచ్చిందో అదే మీకు పళ్ళులో వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు షిబోరి వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇదిగోండి ఇదిగోండి చీర అంతా కూడా చాలా బాగుంది చూడండి.
పళ్ళు ఇదిగోండి బ్లూ ఎల్లో కలర్. అది మొత్తం చీర అంతా తీస ఎలా ఉంది ఏంటని చూపించాను కదా, కలర్ కాంబినేషన్స్ చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, ఓకేనా? రెడ్ కలర్, ఇది ఆరెంజ్ కలర్కి మెంతి గ్రీన్ వచ్చిందండి. ఆరెంజ్కి మెంతి గ్రీన్. మన కాటన్ శారీస్ డైలీ రోజు ఉంటాయండి వీడియోస్, చూసుకోండి. మనది షాప్ వచ్చి ఏలూరు, ఏలూరు చుట్టుపక్కల ఊర్లో ఉన్న వాళ్ళు కూడా మన దగ్గర షాప్కి వస్తారు. ఈ వీడియో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే ఏలూరు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, పొరుగురు వాళ్ళు ఎవరైనా రావచ్చు. మనకి డిస్ప్లే అవుతుంది కదండి ఫోన్ నెంబరు, ఫోన్ చేసి అడిగితే మేము అడ్రస్ చెప్తాము. అన్ని రకాల శారీస్ మన దగ్గర ఉంటాయి, ఓకేనా? తక్కువ ప్రైస్ నుంచి కూడా హైయెస్ట్ ప్రైస్ వరకు కూడా ఉంటాయండి షాప్లో. మనం ఫ్యాన్సీ ఐటమ్ కూడా లైవ్ చేస్తున్నామండి. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది. ఈ శారీస్ చూసే వాళ్ళు ఫ్యాన్సీ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు మధ్యాహ్నం రెండు గంటలకి లైవ్లోకి జాయిన్ అవ్వచ్చు, టూ ఓ క్లాక్కి జాయిన్ అవ్వచ్చండి. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్ అండి మనది, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఓకేనా? ఆరెంజ్ కలర్కి మెంతి గ్రీన్ అండి. బీట్రూట్ కలర్ అండి, అంటే బీట్రూట్ కలర్కి లైట్ కలర్ వచ్చింది. బీట్రూట్ బాగా డార్క్ కాదు, చాలా బాగుంది. ఎందుకంటే బిస్కెట్ కలర్ వచ్చింది కదా, దాని గురించి కొంచెం లైట్ కలర్ ఇచ్చారు. ఇదేమో పళ్ళు, మీకు శారీ కలర్ వచ్చి ఇదిగోండి శారీ కలర్. మన శారీస్ బాగా సేల్ అయ్యాయండి. కాటన్ శారీస్కి బాగా ఫ్యాన్స్ ఉన్నారు. శ్రీ శ్రీ వినమ్ర శారీస్ ఛానల్ కాటన్స్ ఎక్కువ మనం Kota cottons, cottons mix Kota, silk Kota బాగా సేల్ చేసేవాళ్ళం. అందుకే కాటన్స్ డైలీ వీడియోస్ ఉంటాయి, ఓకేనా? శారీ ఇదిగోండి కాంబినేషన్ వచ్చి మీకు బీట్రూట్ కలర్కి శాండిల్ కలర్ అండి. ఇది ఎగ్జాక్ట్ కలర్ చెప్పాలంటే బిస్కెట్ కాదు, శాండిల్ కలర్కి బ్లూ కలర్ షిబోరి వచ్చింది, ఓకేనా? బాగుంది కలర్ కాంబినేషన్, డిఫరెంట్గా ఉంటాయండి saris. Tie and dye model, seven twenty, seven twenty free shipping అండి, ఓకేనా? మీకు ప్రైస్ కానీ మన ఫోన్ నెంబర్ కానీ మీకు డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. వుడ్ కలర్ అండి, వుడ్ కలర్కి గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ అండి. ఇది లైట్ గ్రీన్, ఇది గ్రీన్ కలర్, ఇది ఇంగ్లీష్ కలర్ లో ఉందండి. గ్రీన్ కలర్ ఇంగ్లీష్ కలర్ బాగున్నది. వైలెట్ కలర్ ఏమో గ్రీన్ మీద షిబోరి వచ్చిందండి. పెసర్ గ్రీన్ కాదు, పేస్టల్ కలర్ అండి, పేస్టల్ కలర్, పేస్టల్ కలర్ వచ్చిందండి. అంటే ఈ కాటన్ శారీస్లో పేస్టల్ షేడ్స్ చాలా రేర్గా వస్తాయి, ఎక్కువ డార్క్ కలర్స్ వస్తాయి, గ్రీన్ పింక్ అట్లా వస్తాయి కదా. అలా కాకుండా మీకు పేస్టల్ షేడ్ వచ్చింది చూసుకోండి. కొంతమందికి లైట్ కలర్స్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు పెట్టుకోండి. శాండిల్ కలర్కి పేస్టల్ గ్రీన్ వచ్చిందండి. ఓకేనా? సెవెన్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక మీకు డార్క్ నావీ బ్లూ చూపించాను కదండి, ఫస్ట్ చూపించాను మీకు. ఇది ఇంకో చీర ఉంది, ఎవరైనా కావాలంటే కనుక ఇద్దరు తీసుకోవచ్చు. ఓకేనా? సేమ్ అండి, ఫస్ట్ చూపించిన శారీ. టూ శారీస్ ఉన్నాయి. క్వాలిటీ అయితే అస్సలు చూసుకోక్కర్లేదండి, దగ్గరగా చూపిస్తున్నాను చూసుకోండి. One twenty count, one twenty count చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. హైట్ కూడా చాలా ఎక్కువే ఉందండి, పొడవు ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? చాలా బాగున్నాయి చీరలు. మెరూన్ కలర్కి మెరూన్ కలర్కి ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్ వచ్చిందండి. Maroon colour, light orange colour. మీకు బ్లౌజ్ ఏదైతే వస్తుందో పళ్ళు కూడా సేమ్ అండి. ఇదిగోండి, అదే చెప్పేస్తాను. ఇదిగో బ్లౌజ్ ఏదైతే వస్తుందో పళ్ళు కూడా షిబోరియా వస్తుంది. చక్కగా ఇక్కడ పళ్ళు ఎండ్ అయినప్పుడు, పళ్ళుకి ఇలా స్టార్ట్ అయినప్పుడు ఇట్లా డిజైన్ కూడా ఇచ్చారు, లైన్ క్లియర్గా బాగుంది. ఇదిగోండి మళ్ళీ స్కర్ట్ బార్డర్ దగ్గర కూడా ఇక్కడ డిజైన్ వచ్చింది చూసుకోండి. అంటే పర్టికులర్గా ప్రతిదీ ఎందుకు చూపిస్తున్నానంటే డిజైన్ అన్ని కొన్ని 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 దూరంగా ఉన్నాయి కనిపించవు కదా చెప్తున్నాను. సెవెన్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదొక కలర్ అండి, ఇది కూడా టూ కలర్స్ ఉన్నాయి. ఇందాక నేను చూపించాను ఆల్రెడీ మీకు. శాండిల్ కలర్, ఆరెంజ్ కలర్కి మెంతి కలర్ అండి, బాగుంది ఇది కూడా. ఇందాక వచ్చింది చూపించు కూడా ఆరెంజ్ కలర్కి మెంతి కలర్. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. ఓన్లీ సెవెన్ ట్వంటీ మీకు ఆఫర్ ప్రైస్లో పడుతుంది, మిస్ చేసుకోకండి. ఓకేనా? ఈ ప్రైస్ కంటే క్వాలిటీ కూడా చూసుకోవాలండి, అది ఒక్కటే చూసుకోండి. ఇంకా తక్కువకి వస్తాయి కాటన్స్ అంటే మనకి క్వాలిటీ తగ్గిపోద్దండి. మీకు ఈ మంచి క్వాలిటీలో ఈ ప్రైస్ కంటే బెస్ట్ ప్రైస్ అండి.
ఇది టై అండ్ డై అండి. మామూలు కాటన్స్ అమ్మ ఆ మాత్రం చెప్పేస్తున్నాను అని ఒకసారి చెప్పాలి.
తెలుసు నాకు.
మామూలు కాటన్ శారీస్ మనకి చాలా కాస్ట్ ఉంటున్నాయి కదండి. Tie and dye model units లో తయారయ్యాయి. సాఫ్ట్ కాటన్ బ్లాక్ ప్రింట్స్ అండి. Block print soft cotton one twenty count only seven twenty. ఓకేనా? ఫ్లెక్సిబుల్గా ఉంటాయండి. మనం కట్టుకుంటే చాలా మెత్తగా మనం ఫీల్ బాగుంటుంది. ఎందుకంటే మనం చీర కట్టుకున్నాం అంటే మెత్తగా బాగుండాలి కదా. చాలా thanks అండి. శారీస్ అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం అండి. మళ్ళీ మంచి మరికొన్ని మంచి శారీస్ మేము ముందుకు వస్తాను. Thank you అండి.